పరిహారం ఇవ్వండి మీరు చేపట్టే మా పొలాలు ఎండిపోయినాయి ఎండిపోయిన పొలాలకు మీరు మూడు సార్లు నీళ్ళు ఇచ్చి నాలుగో తడి నీళ్ళు ఏదైతే ఆపి దాంతో పెద్దకు వచ్చిన పొలాలు ఎండిపోయినాయి ఆ ఎండిపోయిన పొలాలకు మీరే బాధ్యులు కాబట్టి ఇరవై ఐదు వేల పలిహారాలు ఇవ్వండి అని చెప్పి కేసీఆర్ అడిగేడు అంతేకాదు మీరు రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నారు అది చెయ్యండి రైతు బంధు ఇవ్వలేదు రైతు బంధు వెంటనే ఇవ్వండి ఇవాళ ఏదైతే తల్లాలలో వడ్లున్నాయో ధాన్యం కేంద్రాలలో వడ్లున్నాయో అవి వెంటనే కొనాలో వెంటనే కొని ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇయ్యాలే క్వింటాల్ కు మాట ఇచ్చినా ఎన్నికల కమిషన్ అడ్డం ఉందని చెప్పకు నువ్వు ఎన్నికల కమిషన్కు రాయి నేను మద్దతు ఇస్తా తప్పకుండా ఓట్లు ఏమైనా కాని రాజకీయాలు ఏమైనా కానీ నేను రైల కొడుకు మద్దతు ఇస్తా అని చెప్పి చెప్పి కేసీఆర్ సురాపేట నుంచి అడిగితే తెల్లవారి వాడు వంద వందీ లిస్టు పంపమన్నాడు లిస్టు పంపిన తర్వాత నాలుగు గంటల నేను లిస్టు పంపిన దాని గురించి మాట్లాడకుండా కేసీఆర్ లాగు పీకతా కేసీఆర్ కండ్లు పీకుతా కేసీఆర్ ఇంకేం పీకదా అని మాట్లాడుతున్నాడు ఏమి పీకలేడు వింత ఏమి కాదు కేసీఆర్ వెంట్రు కూడా పీకలేడు తప్పకుండా ఇది దున్నపోతలాగుంది ప్రభుత్వం దున్నపోతు ప్రభుత్వం మీద మీరు నీళ్లు పోస్తే అది ఇంకా రెండు గంటలు అంత తప్ప లేచి పనికి పోదు దున్నపోతులు లేపి పని చెప్పాలంటే ముళ్ళు గర్రవతో పోడవాలి మీ ముళ్ళు గర్ర మీ చేతిలోనే ఉంది ఆ ముళ్ళు ధర మీ ఓటు రూపంలో ఉంది ఆ ఓటును మీరు కనుక సరిగ్గా వినియోగించి కారు గుర్తు మీద ఓటు వేసి గెలిపిస్తే రైతుగా కర్ర ఎట్లా పట్టుకోవాలో దున్నపోతున్న ఎట్లా ఆడియాలో తెలిసిన కృష్ణారెడ్డి ఆ మీ రోజే ఓటుని తీసుకొని పోయి ఈ ప్రభుత్వాన్ని ముళ్ళుగరలాగా పొడిసి తీసుకొస్తాడు బయట లేపుతాడు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే పద్ధతుల్లో మీ కొరకు కొట్లాడతాడు అందుకే ఇటువంటి యువకుడిని రైతు అయిన యువకుడిని కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదం కొరకు పంపిండు అందుకే మీరందరూ కూడా తప్పకుండా ఆలోచించి కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డి గారిని గెలిపియాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు జై నాయకత్వం